హాయ్ అండి. ఈరోజు చూసారా చామ దుంపలు చక్కగా ఒకే సైజులో ఉన్నాయి, రౌండ్గా చక్కగా. ఇలాంటి దుంపలు ఫ్రైకి చాలా బాగుంటాయి కదా. ఇదిగోండి చామ దుంపలు రౌండ్గా ఉన్న దుంపలు అయితేనే బాగుంటాయి, చక్కగా ఉడుకుతాయి అన్నమాట. కొన్ని ఏరుల్లాగా ఉంటాయి, ఉడకవు, పసుపు కొమ్ముల్లా ఉంటాయి, అవి బాగోవు. ఇలా రౌండ్గా ఉన్నాయి, చక్కగా కోడిగుడ్డు తిన్నట్టుంటాయి. పిల్లలు కోడిగుడ్డు తిన్న ఫీలింగ్తో తింటారు వీటిని, చామదుంపల్ని. చూసారు కదా, చామదుంపల్ని ఈరోజు ఫ్రై చేసుకుందారు. ఎలా చేయాలో మొత్తం అంతా టోటల్గా లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. హాఫ్ కిలో చామదుంపలు తీసుకున్నాను నేను. నీట్గా 2-3 సార్లు కడిగేసి వీటిని మనం కుక్కర్లో వేయకూడదు, కుక్కర్లో వేస్తే జావైపోతాయి. అందుకని ఒక్క 10 నిమిషాలు సిమ్లో పెట్టుకొని కనుక ఉడకబెట్టుకుంటే చక్కగా అన్ని సమాన పాళ్ళలో ఉడికి ఉంటాయి అన్నమాట. సరేనా? ఇప్పుడు స్టవ్ వెలిగిందాం. స్టవ్ వెలిగించాను. చక్కగా మూత పెట్టుకుంటే మనకి ఒక్క 10 నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే చక్కగా ఉడికి ఉంటాయి. ఐలో పెట్టద్దు, సిమ్లోనే పెట్టుకొని ఉడకబెట్టుకుందాం జాగ్రత్తగా. ఇవిగండి దుంపలు చక్కగా ఉడికాయి. ఇదిగో మరీ మెత్తగా ఉడకకూడదు, కాలిపోతున్నాయి అంతే. చూసారా తొక్క ఎలా వచ్చేస్తుందో, అలా ఉడికితే సరిపోద్ది. మరి జావలా కావకూడదు, ఓకేనా? ఒక 50% ఉడికితే సరిపోతుంది. తొక్క వస్తుంది అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేయండి, సరేనా? ఇప్పుడు వీటిని మనం చక్కగా నీళ్ళు అవి వంపేసుకొని చల్లారి పెట్టుకుంటారు ఫస్ట్. ఇదిగోండి చక్కగా నీట్గా ఒలిసేసుకున్నాను. ఇవి కొత్త దుంపలండి. చూసారా పచ్చగా కనిపిస్తుంది కదా, ఇలా పసురుగా ఉన్నాయన్నీ కూడా ఇలాంటి దుంపలు కొత్త దుంపలు. పైగా జిగురు ఎక్కువ ఉంటుంది కొత్త దుంపలకి, అందుకనే బాగా ఉడకనివ్వకూడదు. ఒక హాఫ్ ఉడికితే సరిపోతుంది, తొక్కలు వచ్చేలా ఉడికితే సరిపోతుంది మనకి. అన్నీ ఒకే సైజులో ఎంత బాగున్నాయి చూసారా. చక్కగా మనం నీట్గా తొక్కలు తీసేసుకున్నాము. ఇప్పుడు మనం చక్కగా ఏపుకుందారు. ఎలా ఏపుకోవాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా సాల్టు, కొంచెం పసుపు వేసుకున్నాను. దుంపలో మంచి కలర్ రావడం కోసం. ఆయిల్ ఎంత వేసానంటే అండి, చూసారు కదా, టీ గ్లాస్లో సగం వేసానండి అంతే. ఫస్ట్ మనం వీటిని ఉప్పు పసుపు లైట్గా వేసి వేపుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పడదండి. ఉప్పు ఎందుకు వేసానంటే మనం దుంపలకి వేగుతుంటే బాగా పడుతుంది అన్నమాట. దుంపలోంచి ఆవిరి వస్తుంది కదా, ఆ ఆవిరికి ఈ ఉప్పు అనేది పట్టి దుంపలకి చాలా టేస్ట్గా ఉంటాయి తినేటప్పుడు, చప్పగా లేకోకుండా. చక్కగా ఇవి మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి, సరేనా? వేపిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. టైం ఎక్కువ తీసుకుంటుంది కదా వీడియోకి, అందుకని ఎంతవరకు వేపాలో చూపిస్తాను. ఇంచుమించు 20 నిమిషాలు పడుతుంది. మంట మీడియం సైజులో పెట్టుకుని ఒక పావు గంట అన్నా సరే ఇట్లా వేపుకోవాలి. కొద్దిగా ఏగుతున్నాయి కదా, ఇది కూడా జీలకర్ర అలా ఏగిపోతుంది చక్కగా. అలా వేసుకుంటే అలాగే కొద్దిగా కరివేపాకు వేసి ఒక 5 నిమిషాలు వేగింది. వేగిన తర్వాత కొంచెం కరివేపాకు జీలకర్ర ఫస్ట్ వేసేసినా పర్వాలేదు, కానీ ఇప్పుడు వేసుకున్నా పర్వాలేదు. అస్సలు అంటుకోవండి, చక్కగా ఏగుతాయి. చూసారా అంటుకుంటున్నాయి, చక్కగా జరుగుతున్నాయి చూసారా. లైట్గా అంటుకున్నా వదిలేస్తాయి. ఈ కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మంట టోటల్గా సిమ్లో పెట్టేసుకొని 10 నిమిషాల తర్వాత కలుపుదాం. చూసారు కదా కలర్ మారుతున్నాయి చూడండి, అస్సలు అంటుకోవు దుంపలు, కలర్ మారుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే సరిపడా కారం, సాల్ట్ వద్దు, ఆల్రెడీ మనం కొంచెం ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసాం కదండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్తో స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదిగోండి ఒక స్పూన్, పెద్ద స్పూన్ చేతితో వేసేస్తాను, ఎందుకంటే బాక్స్ ఖాళీ అయిపోయింది ఇలా పడట్లేదు అనేసి చేతితో వేస్తాను అనమాట. ఇప్పుడు ఆల్రెడీ సగం పైన ఏగిపోయి కదా దుంపలు, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి చక్కగా ఇంకా ఏగాలన్నమాట. టోటల్గా అరగంట పైన పెట్టాల్సిందండి ఈ ఏగడానికి. సాయితీగా వేపుకుంటే బాగుంటుంది ఫ్రై. కొంతమంది ఏం చేస్తారంటే అండి, ఇందులోని పోపులు వేస్తారు. అలా కూడా ఒక రోజు నేను చేసి చూపిస్తాను. పోపులు అయితే పిల్లలు ఇష్టంగా తింటారు కదా, పల్లీలు, జీడిపప్పు ఇలాంటి పోపులు వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలాగైనా బాగుంటుంది, సరేనండి. అయితే ఇందాక వేసిన సాల్ట్ సరిపోదు కదా, మళ్ళీ ఇంకో కొద్దిగా వేసుకుందారు. ఇందాక కొద్దిగానే కదా వేసాము. ఇదిగోండి మొత్తం అంతా కలిపి ఒక హాఫ్ స్పూన్ పడుతుంది అంతే ఈ అర కేజీ దుంపలకనే సాల్ట్. మూత పెట్టేద్దాం, కష్టమాన్ని కలిపితే ఇడిపోతాయి. మూత పెట్టేస్తే చక్కగా వేగుతుంది. చూసారు కదా ఆయిల్ కూడా ఎంత వేసానో నేను. టైం పడుతుంది కానీ ఖర్చు అవ్వదండి దీంట్లోకి, అసలు మసాలాలు ఏమీ అవ్వదు. ఆ కరివేపాకు వేసామా, కొద్దిగా జీలకర్ర వేసామా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, అంతే, ఏమి కాదు. ఆయిల్ కూడా చూసారు కదా, ఒక టీ గ్లాస్లో సగం వేసాను అంతే, సరిపోతుంది ఆ ఆయిల్. అలా మంట సిమ్లో పెట్టుకుని, కానీ టైం మాత్రం తీసుకుంటుంది. కొంచెం టైం తీసుకుని ఓపికగా చేసుకుంటే కనుక ఇలాంటి ఏదైనా మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు రెండు పూటలో ఏ పప్పుచారే పెట్టేసి ఇలా ఏపేస్తాయి, పిల్లలు చక్కగా మారం చేయకుండా తింటారు. సరేనండి, ఏగనిద్దరి. ఆల్రెడీ నేను 2-3 సార్లు మధ్యలో కలిపాను, అయిపోయింది ఫ్రై. చూసారా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలా. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, అది కూడా చిన్న మంట మీద ఒక 10 నిమిషాలు మంచి పచ్చి వాసన పోయి అది కూడా బాగా ఏగే వరకు మనం సిమ్లో ఉంచాం అనమాట. ఇప్పుడు మంట హైలో పెట్టి ఒకే ఒక్క నిమిషం, ఇంకా అవసరం లేదు, ఒక్క నిమిషం వచ్చేసి స్టవ్ ఆఫ్ చేస్తాం. పప్పుచారులోకి చాలా బాగుంటుందండి ఇది. చామదుంపలు తింటే హెల్త్కి మంచిదే. ఎందుకంటే బెండకాయ అనగా చామదుంప అనగా జిగురు ఉంటుంది కదండి. మోకాల్లో చాలామందికి జిగురు అరిగిపోయింది అంటారు కదా, అలాంటి వాళ్ళకి ఎక్కువగా యూజ్ అయ్యేది బెండకాయ, చామదుంప. సరేనండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఫైనల్గా చామదుంపలు ఫ్రై రెడీ. చూసారండి ఎంత సింపుల్గా చేసుకున్నామో. కొద్దిగా ఏపేటప్పుడు టైం తీసుకుంటుంది కానీ చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చామదుంపలు తింటే హెల్త్కి మంచిదని చెప్పాను కదా, పిల్లలకు కూడా ఎక్కువ పెడుతూ ఉండండి. వారంలో ఒక్కసారి 2 రోజులు చామదుంపలు ఇగురు టమాటా వేసుకుని ఇగురు వండుకోవచ్చు. అలాగే వారంలో ఒక్కరోజు చక్కగా ఒక పూట, ఒక రోజు కాకపోయినా ఏ పూటకు ఆ పూట కూరలు వండుకునే వాళ్ళు ఉంటారు కదా, అలాగా చక్కగా బెండకాయ వేసి పులుసు పెట్టుకోవచ్చు, గుడ్లు వేసి పులుసు పెట్టుకోవచ్చు, ఎండు చేప వేసి పెట్టుకోవచ్చు, ఎండు రొయ్యలు వేసి పెట్టుకోవచ్చు. ఏ కాంబినేషన్ కైనా చామదుంపల పులుసు చాలా బాగుంటుందండి. సరేనండి, చూసారు కదా, ఛానల్ నచ్చితే కనుక ఛానల్ ఫాలో అవ్వండి, లైక్ చేయండి.